Audio Jungle.
జై మాల, జై మాల, జై మాల, జై మాల, జై మాల.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. మాలల ఐక్యత, ఏబిసిడి వర్గీకరణ, ఏబిసిడి వర్గీకరణ, ఏబిసిడి వర్గీకరణ. అంబేద్కర్ ఆశయాలు, అంబేద్కర్ ఆశయాలు సాధిద్దాం, సాధిద్దాం. వర్గీకరణను
వెంటనే ఆపాలి.
వర్గీకరణను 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 Doctor BR Ambedkar, doctor BR Ambedkar, doctor BR Ambedkar.
వెంటనే ఆపాలి. వెంటనే ఆపాలి. వెంటనే ఆపాలి.
జై మాల, జై మాల, జై జై మాల, జై జై.
జై మాల, జై మాల,
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, మాలల ఐక్యత, మాలల ఐక్యత.
రాష్ట్ర మాల మహానాడు ప్రెసిడెంట్ జాకట విజయశేఖర్ నా పేరు. ఈరోజు మాల సంఘాల జేఏసీగా ఏర్పడటం జరిగింది. సోదరులారా, ఈరోజు రాజీవ్ మిశ్రా గారు ఏకసభ్య కమిషన్ ఈరోజు కడప కలెక్టరేట్కు రావడం జరిగింది. వారికి మేము వినతి పత్రాలు ఇచ్చి ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా ఈరోజు మేము చేయడం జరుగుతోంది. సోదరులారా, ఆలోచించండి. మాదిగ సోదరులు మాలల మీద కుట్ర చేసుకొని అసూయపడి ఎవరో ఏదో చెప్తున్నారని చెప్పేసి రిజర్వేషన్స్ కోల్పోయే పరిస్థితి వస్తుంది. ఆ విషయం గమనించండి సోదరులారా. మీరు కూడా మీ పిల్లల మీ పట్ల బాధ్యత వహించి వాళ్లకు మంచి చదువులు చెప్పించి వాళ్ళను విద్యావంతులు చేసి ఉన్నతమైన శిఖరాలకు పోయే విధంగా తల్లిదండ్రులు సపోర్ట్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఆ విషయాన్ని మానేసి తల్లిదండ్రులు పిల్లల్ని పట్టించుకోకుండా ఉండడం వల్ల పిల్లల జీవితం నాశనం అవుతుంది. ఉద్యోగాలు ఎలా వస్తాయి సోదరులారా, ఆలోచించండి. ఉద్యోగం రావాలంటే ఖచ్చితంగా అభ్యసించాలా, అభ్యసించాలంటే స్కూల్లోకి పంపించాలా. స్కూల్లోకి పంపించుకోకుండా చదువు చెప్పుకోకుండా ఏ విధంగా వాళ్ళు విద్యావంతులు అవుతారు, ఏ విధంగా ఉద్యోగస్తులు అవుతారు ఆలోచించండి. కాబట్టి మాల సోదరులనైనా చూసి గుర్తించి వాళ్ళు ఏ విధంగా చదివిస్తున్నారు, పిల్లల పట్ల ఏ విధంగా శ్రద్ధ వహిస్తున్నారు అని చెప్పేసి గమనించి ఈ యొక్క మాదిగ సోదరులు కూడా వాళ్ళ పిల్లలను చదివించి ప్రయోజకులు చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఆ విషయం మానేసి అసూయపడ్డం మానుకోండి. రాజకీయ ప్రలోభాలకు లోబడద్దు. జాగ్రత్త సోదరులారా. జై భీమ్, జై భీమ్. జాకట విజయశేఖర్ నా పేరు, ఏపీ రాష్ట్ర మాల మహానాడు ప్రెసిడెంట్. ఈరోజు మాల సంఘాల ఐక్య వేదికలో మనం ఉన్నాము. అందరం కలిసి జేఏసీగా ఏర్పడ్డాము.
జేఏసీ పీవీ వర్గం నుండి ఉండబడిన వాళ్ళము. ఈరోజు మిగతా వాళ్ళు మాతో పాటు అందరితో పాటు అందరం కలిసి జేఏసీగా ఏర్పడినాము. జిల్లాలో ఎవరైనా కానీ ఇప్పుడు కొత్తగా చిన్న సంఘాలు మాల సంఘాలుగా ఏర్పడుకునేటోళ్ళు మొత్తం అందరూ ఏకతాటికి మీద బండ్ల జయరాజు, జాకట రాజశేఖరు, ఇమ్మానేలు, మిగతా ఇంకా చాలామంది మొత్తం అంతా ఫాలో అయి ఈరోజు పెద్ద భవిష్యత్తులో మంచి పెద్ద మీటింగ్ ఏర్పాటు చేసుకొని ఒక క్రమశిక్షణమైన సంఘంగా ఏర్పడేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. వాళ్ళు అందరూ సిద్ధంగా ఉండాలని మేము అందరికీ పిలుపునిస్తున్నాం.